నామినేషన్లో మొదలైన ఫైర్ ఇనయా శ్రీహాన్లో వచ్చిన మార్పు. ఇనయా ఫైమా మధ్య హోరాహోరీగా నామినేషన్. ఇక సూర్య కోసం మాట్లాడుతూ ఫైమా మరింత రెచ్చిపోతూ వచ్చేసింది. మరో గీతగా నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వడానికి సిద్ధమైపోతుంది అని చెప్పవచ్చు. ఇకపోతే ఆదిరెడ్డి కూడా అదే మొదలు పెట్టాడు. నువ్వు సూర్య కోసం చేసిన చేష్టలకి నిన్ను నామినేట్ చేస్తున్నానని మళ్ళీ అదే విషయం గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటూ మరొకసారి సూర్య పేరు ఎత్తడం నామినేట్ చేయడం జరిగింది. ఆదిరెడ్డి రేవంత్ మధ్య గొడవ హోరాగా రెచ్చగొట్టడంతో మనం ఇక్కడ చూసేయవచ్చు. శ్రీహాన్ వెటకారం ఏమాత్రం సహించలేకపోతున్న కీర్తి నామినేట్ చేయగా కీర్తిని హద్దులు మీరొద్దు అంటూ శ్రీహాన్ కూడా నామినేట్ చేయడం జరిగింది. మరీనా రోహిత్ని ఇప్పటివరకు తక్కువ అంచనా వేసిన హౌస్మేట్ ఇక వారి జోలికి వెళ్తే బయటకు వెళ్ళిపోవడం ఖాయం అనుకున్నారో ఏమో కానీ ఇక వాళ్ళనిద్దరిని టార్గెట్ చేయడం మానేశారు. ఇక కెప్టెన్ అయిన శ్రీసత్య నామినేషన్ నుంచి తప్పుకోక రోహిత్ కూడా నామినేషన్ నుంచి తప్పించుకోవడం జరిగింది. ఇక 9 మంది నామినేషన్లో ఉన్నారు. అయితే ఈ వీక్ బయటకు వెళ్ళిపోయే సూచనలు పైమాలో ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు.